o k a d m y d i e m t i u s l t i n a d o b e a d i i n a o t h m i y i e e a r a n d r e area. d h ya, y y e r o b n d a g e y a Oh, a e r i o n h dia h dia d i Oh, i n o a n h a b a n dia o d i o i a n h i n d a d a o i n h d i i a i h d i n d i e a Oh, d Oh, d i i a n i a i g i o h i i a n a i d h i a d i o h i i h o i h i n a n o d h i h o o g a o h a a a d a a a a ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని చెప్పడం ఇది ఇచ్చినది అది కాదు ఇది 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 సార్ వెనకాల సార్ పట్టాను అది పట్టానుకాల కట్టిలేదు ఉంటే మీరు ఏం చేస్తారు సార్ ఇప్పుడు పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము అధికారులు ఏమి చెప్తే అది చేసేస్తాము సార్ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అధికారులు నిర్ణయం బట్టి ఉంటుంది పలంనేరు టౌను గడ్డూరు ఇంద్రమ్మ లేఅవుట్లో సర్వే నంబరు పది అరవై నందు పయాజ్ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతున్నారు సార్ విషయమై ఆరో తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగున తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది అతను ఆ పట్టాను ఎంఆర్ ఆఫీసుకు తీసుకెళ్ళి ఆ పట్టాను చూపించి మీరు పర్మిషన్ తీసుకొని మాత్రమే ఇంటిని నిర్మాణం చేపట్టాలని చెప్పడం జరిగింది కానీ ఎలక్షన్ ఫీజుల్లో ఉండడం వల్ల ఈ విధంగా గోడలు కూడా కట్టేసి మోల్డింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు ఆ విషయమే సమాచారం రావడంతో ఈ స్థలానికి వచ్చి సదర్ ఇంటిని మీరు ఇంటి పట్టాను ఎంఆర్ఓ ఆఫీస్కు ఎంఆర్ఓ సార్ దృష్టికి తీసుకెళ్ళి అది జినైడ్నెస్ తీసుకొని సార్ పర్మిషన్ ఇస్తేనే కట్టుకోండి అని చెప్పడం జరిగింది ప్రస్తుతము ఈ ఇతన్ని నిర్మాణాన్ని ఆపివేయడం జరిగింది సరే ఇప్పుడు దీనికి సంబంధించి మీ లెక్కల ప్రకారం ఆయన ఇల్లు కట్టుకునే ప్లేస్ గవర్నమెంట్కి సంబంధించి ఉందా లేకపోతే ఏదైనా పట్టానికి సంబంధించి ఉందా ఈ ఇదంతా లేఅవుట్ ఈ లేఅవుట్కి సంబంధించి ఈ స్థలంలో ఇంతకుముందు లేఅవుట్ పాత లేఅవుట్లో వచ్చి స్కూల్కు కేటాయించడం జరిగింది ఆ విషయం అతని దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఇది స్కూల్ స్థలము మీరు కట్టక లేదు అంటే మేము ఈ మొత్తం ఐదుండ్లు ఉన్నాయి ఇక్కడ ఈ ఐదిండ్లకు మేము పట్టాలు అప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టాలు ఇచ్చినారు అని చెప్పడం జరిగింది అవి ఏవైతే పట్టాలు ఉన్నాయో అవి చూపించి సార్ ఓకే అంటే ఎంఆర్ఓ గారు ఓకే అంటేనే మీరు కట్టుకోండి లేదంటే కట్టేద్దని చెప్పడం జరిగింది కానీ ఇతను ఆపకుండా నిర్మాణం చేపడుతూ ఉన్నాడు ఆ విషయమే ఈ రోజు వచ్చి మళ్ళీ ఆపడం జరిగింది సార్ ఈ స్కూల్ కి సంబంధించి మాత్రం ఎన్ని సెంటు కేటాయించిన సార్ ఆ విషయము అధికారులను అడిగి చెప్తాండి అది ఎన్ని సెంట్లు కేటాయించినారో ఐడియా అంటే ఇప్పుడు స్కూల్ లో ఆ మార్క్ అయితే స్కూల్ స్కూల్ అని చెప్పి ఉంది స్కూల్ స్కూల్ కేటాయించిన దాంట్లో ఇది ఒకటే కన్స్ట్రక్షన్ ఉంది లేకపోతే ఏదైనా కట్టినారా ఈ స్కూల్కి సంబంధించిన కేటాయించిన దాంట్లో ఎవరెవరు కట్టినారు అనే విషయము మా సర్వేర్ వచ్చి తెలుసుకోవడం జరుగుతుంది ప్రస్తుతానికి ఇదైతే స్కూల్కి సంబంధించిన లేఅవుట్ ఆ ప్లేస్కి సంబంధించిందే కాబట్టి మీరు ఆపడము ఆపేయండి అని చెప్పడం జరిగింది ఇప్పుడు అదే పట్ట ఇచ్చే చెప్పారు కదా పట్టాన్ని మీరు పరిశీలించినారా నిజంగా పట్టాను అయితే పరిశీలించినాం కానీ ఆ పట్టాలో పట్ట లేఅవుట్ పట్ట నెంబర్ కానీ ఆ పట్టాకు సంబంధించి హద్దులు కానీ ఏవీ లేవు కాబట్టి దాని మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో క్లియర్ చేసుకోండి ఇది ఒరిజినల్ దాని హద్దులు కూడా లేవు ఇది ఇది అంటే డూప్లికేట్ అనిపిస్తుంది అని చెప్పడం జరిగింది